వచ్చినా తర్వాత శాశ్వతంగా ధైర్యం మిగిలిపోతుంది. అసలు దైవాన్ని నమ్మకపోతే, గురువుని నమ్మకపోతే సాధనలు ఫలించవు, వేస్ట్ అన్నట్టు కూడా చెప్పాల్సి వస్తుంది. ఎవరు చెప్పారు ఆ మాట? ఇందా చెప్పాను, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, మహావతార బాబాజీ చెప్పారు, లాహిరి మహాశయ చెప్పారు. లాహిరి మహాశయ చెప్పిన దాని గురించి నేను అనేక మార్లు అనేక రకాలుగా చెప్పాను. కేవల కుంభక స్థితి, కేవల కుంభక స్థితి అంటే చిన్న చిన్న శ్వాసల మధ్య వచ్చే ఆ గ్యాప్ ఉందే, ఆ గ్యాప్ మాత్రమే పర్మనెంట్ అయిపోతే అది కేవల కుంభక స్థితి. అంటే కేవలం ఆగిపోయిన స్థితి కుంభకం. ఆ కేవల కుంభక స్థితి ఎప్పుడైతే వచ్చిద్దో అప్పుడు కూటస్థంలో ఆజ్ఞాచక్రంలో పురుషోత్తముడు దర్శనమిస్తాడు. పురుషోత్తముడిలో లయమవుతాము. ఆ పురుషోత్తముడే సంపూర్ణ ఆత్మజ్ఞానాన్ని, సంపూర్ణ అనుగ్రహాన్ని కూడా ఇస్తాడు. ఇవన్నీ చెప్పారు లాహిరి మహాశయ, శ్రీకృష్ణ పరమాత్మ, మహావతార బాబాజీ. ఇంక తిరిగే ఉంటుంది వాటికి. కాబట్టి అవి గుర్తు చేసుకొని భయాలన్నింటినీ వదిలేసేయాలి ప్రతి ఒక్కరూ. శ్వాస లేని స్థితిలో ఎప్పుడు వచ్చినా ఏ భయపడద్దు. ధ్యానంలో ఎలాంటి దర్శనాలు వచ్చినా ఎప్పుడు భయపడద్దు. ధ్యానంలో శరీరానికి ఎలాంటి స్థితులు వచ్చినా సరే ఎప్పుడు భయపడద్దు. నాకు మొదటిసారి ఆ అనుభవం వచ్చినప్పుడు, అంటే శ్వాస లేని స్థితి వచ్చినప్పుడు, మొదటిసారి థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు శరీరం లేని స్థితి కూడా వచ్చింది. శ్వాస లేని స్థితితో పాటు శరీరం లేని స్థితి కూడా వచ్చింది. ఏ మాత్రం శ్వాస లేదు, ఏ మాత్రం శరీరం లేదు, నేను అనేది లేకుండా నేనే విశ్వంగా మారిపోయాను.
అది మొత్తం క్లారిటీగా అనుభవం అయింది, క్లారిటీగా అనుభవం అయింది. అయితే అందరిలాగానే కొంచెం సంశయం మాత్రం వచ్చింది. భయం కాదు అది, సంశయం మాత్రం వచ్చింది. భయం లేని సంశయం. ఎలాంటి సంశయము? నాకు శ్వాస లేదు, అలానే నా శరీరం కూడా లేదు.
నాకు శ్వాస లేదు,
నిజంగానే నేను ఇక్కడ లేనా, భూమి మీద లేనా, నిజంగానే నా శరీరం లేదా
నిజంగానే నేను ఇక్కడ లేనా
అనే సంశయం మాత్రమే వచ్చింది.
అనే సంశయం
వచ్చినప్పుడు ఆ సంశయం తీర్చుకోవడానికి
వచ్చినప్పుడు ఆ సంశయం తీర్చుకోవడానికి
మళ్ళీ దైవ శబ్దమైన ఆ ఓంకార శబ్దాన్నే
దైవ శబ్దం ఆ ఓంకార శబ్దాన్ని
పలికాను బిగ్గరగా. సరే, నేను పలకాలి అనుకున్నాను, పలికాను కాబట్టి
సరే నేను పలకాలి అనుకున్నాను.
ఆ సంశయం పటాపంచలైపోయింది, రుజువైంది.
ఆ సంశయం
మనసు పనిచేస్తుంది, ఏదనుకున్నానో అది జరిగింది కాబట్టి నేనున్నట్టే.
ఏదనుకున్నాను జరిగింది కాబట్టి
అది ఇదంతా మొదటిసారి. ఆ తర్వాత ఎప్పుడు ఆ స్థితిలో వచ్చినా సరే నాకు ఎలాంటి సంశయాలు లేవు, ఎలాంటి భయం లేదు.
ఆ స్థితిలో వచ్చినా సరే ఎలాంటి
ఆ స్థితికి తర్వాత ఏం స్థితులు వస్తాయో వాటన్నిటిని పొందుకుంటూ వెళ్ళిపోవడమే సాధనలో. ఎక్కడ ఆగకుండా, ఎక్కడ భయం వస్తుందో, ఎక్కడ సంశయం వస్తుందో
సాధన ఎక్కడ
అక్కడ ఆగిపోతారు, నెక్స్ట్ స్థితిలోకి వెళ్ళకుండా.
ఎక్కడ సంశయం వస్తుందో అక్కడ ఆగిపోతారు.
ఓ.